Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు, తెలంగాణ మంత్రిగా ఆయన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు మొన్నేమో కర్ణాటకలో గెలిచినారు కాంగ్రెస్ పార్టీ, నిన్న తెలంగాణలో గెలిచినారు. నెక్స్ట్ ఏపీపై ఫోకస్ పెట్టేందుకే ఈ వ్యాఖ్యలు ఆయన చేసినట్టు అనుకోవచ్చా, లేకపోతే ఏదైనా వ్యూహం ఉందని అనుకోవచ్చా?
ఏపీలో మెజారిటీ సాధించడం కోసమే చేసి ఉంటారని అనుకోవటమే కరెక్ట్. ఎందుకంటే రాజకీయాల్లో ప్రజలని అనేక రకాలుగా ప్రలోభాలు పెడుతూనే ఉంటాం, అన్ని రకాల మాయమాటలు చెప్తూనే ఉంటారు. అనుమానం ఏముంది, చెప్తారు కదా, రాజకీయ నాయకుడు నది లేని చోట బ్రిడ్జ్ కడతానని ప్రామిస్ చేస్తాడని, నదే లేదు దాని మీద బ్రిడ్జ్ కడతానని ప్రామిస్ చేస్తాడని. Politics are the resorts of last scoundrel, politics is the last resort of the worst scoundrel. Bernard Russell ఎవరు అన్నాడు, ఆయన అంత వరస్ట్ మాట అన్నాడు. అట్లాగే వీళ్ళు ఏంటంటే ఓట్లను లాక్కోవటానికి ఒక్కోసారి ఏంటంటే మరీ దిగజారి కూడా మాట్లాడుతున్నారు. అట్రాక్ట్ చేయటం కోసం ఏది కావాలంటే అది ఇస్తాం, ఏది కావాలంటే అదే ఒక మాట అంటే పోతుంది. ఇంకో ల్యాప్టాప్లు ఇస్తారు, స్కూటర్లు ఇస్తారు, మిక్సీలు ఇస్తారు, గ్రైండర్లు, సైకిళ్ళు, డబ్బులు, ఏది పడితే అది. ఎవరి సొమ్ము ఇవ్వడానికి ఎందుకు ఇవ్వాలి? అట్లా ఇస్తే ఒక రాష్ట్రంలోనేమో ఈ స్కీమ్ ఉండే, ఇంకో రాష్ట్రంలోనేమో లేదా అనేసరికి ఒక దేశము ఒక పౌరసత్వము సమానత్వం ఏమైపోయింది? సమాన అవకాశాలు సమాన హోదా ఎక్కడ పోయింది? ఒక రాష్ట్రంలోనేమో ముస్లిమ్స్కి రిజర్వేషన్ ఉంటుంది, ఇంకో రాష్ట్రంలో ఉండదు. ఒక రాష్ట్రంలోనేమో మీకు ఆరోగ్యశ్రీ ఉంటుంది, ఇంకో చోట ఉండదు. What is this? ఒక కంట్రీయా లేకపోతే ఇదేమైనా 30 కంట్రీల సమాహారమా? అందువల్ల ఏంటంటే అక్కడ ఓట్లు ఏదైతే వస్తాయనుకోవటానికి, అంటే గతంలో అది ఇది విడిపోయి ఇప్పటికి 10 సంవత్సరాలు అయింది. ఈ 10 సంవత్సరాల్లో ఈ ప్రత్యేక హోదాను గురించి అనేక అవాకులు చవాకులు ఇరుపక్షాలు కూడా పేలుస్తూనే ఉన్నారు. కానీ తీరా వీళ్ళలో అసలు ప్రత్యేక హోదా వస్తే ఏమిటి లాభం, ఎందుకు అని అడిగిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మన కేసీఆర్ గారు కూడా అడిగినట్టు ప్రత్యేక హోదా వస్తే ఏమొస్తుందని, అందువల్లే చంద్రబాబు నాయుడు గారు అన్నారు.
ప్రత్యేక ప్యాకేజ్ కూడా ఇవ్వనని చెప్పినారు.
దీనివల్ల ఏంటంటే ఈ ప్రత్యేక హోదా వస్తే ఏంటి, లేకపోతే ఏంటి,
ప్రత్యేక ప్యాకేజ్ ఏంటి,
ఎందుకు ఇవ్వాలి ప్రత్యేక హోదా వగైరా సమస్యలు ఉన్నాయి. అందువల్ల ప్రత్యేక రాజకీయ స్లోగన్ అని చెప్పడానికి అందులో మనం వేరే బోలెడంత ఆలోచించాల్సిన అవసరమే లేదు.
ఓకే, ఇప్పుడు తెలంగాణలో సెటిలర్లు ఎందుకు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపలేదంటారు, ఎందుకు బీఆర్ఎస్ వైపు పట్టం కట్టారంటే ఏం చెప్తారండి?
ఇందాకనే మీకు చెప్పా, తెలంగాణ ఉద్యమం చేసి 13 జిల్లాలేమో మనం కాలదనుకున్నాం, ఈ 10 ఏమో వాళ్ళు లాక్కున్నారు.
ఓకే,
వాళ్ళ ప్రభావమే వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళే ఇక్కడ వచ్చే అవకాశం ఉంది. ఇందాక నేను మీకు చెప్పా కదా, అంటే 20% మంది విద్యార్థులు, వాళ్ళ ఫ్యామిలీస్ ఇంకో 20%, 40% వ్యతిరేకం ఉన్నారన్నాను కదా.
అయినా కూడా మీకు హైదరాబాద్లో కొద్దిగా మంచి రిజల్ట్సే వచ్చినాయి బీఆర్ఎస్కి. కారణం ఏంటి అంటేనేమో ఎంఐఎం సపోర్ట్ చేసింది ముస్లిమ్స్. ఆయన వాళ్ళు ఓపెన్గానే స్టేట్మెంట్ ఇచ్చుకున్నారు, ప్రతి మీటింగ్లో చెప్పుకున్నారు, మేము పోటీ చేసే చోట ఎంఐఎంకి వేయండి లేకపోతే బీఆర్ఎస్కి వేయండి అని. అందువల్ల ఇక్కడ కొద్దిగా ఎక్కువ వచ్చినాయి అంతే.
సో కాంగ్రెస్ ఎంపీ ధీరజ్ సాహు ఇంట్లో IT దాడులు, ఆయన రాహుల్ గాంధీ బినామీ అని చెప్పేసి ఇటు బీజేపీ నాయకులు చెప్పడం జరుగుతున్న పరిస్థితి. ఏం సార్, దాదాపుగా 350 కోట్ల రూపాయలు క్యాష్ దొరికినట్టు వస్తున్న వార్త.
కాంగ్రెస్ ఎంపీ రాహుల్ సాహు ఇంట్లో, ధీరజ్ సాహు ఇంట్లో 400 కోట్ల రూపాయలు IT రైడ్స్లో దొరికినాయి అన్నదేమో వాస్తవం.
ధీరజ్ సాహు, Odisha. ఓకే,
ఓకే, ఈయన రాజీవ్ గాంధీకి బేనామీ అన్నదేమో ఎలిగేషను. ఈ రెండింటి మధ్య భేదం ఉంది.
Rahul Gandhi.
ఇదేమో ఫ్యాక్టు, అదేమో ఊహ. ఆ ఊహ ఎంతవరకు నిజం అవునా కాదా అనేది కాకపోతే అట్లా పార్టీ హైకమాండ్ని బదనాం చేయటం, పార్టీని బదనాం చేయటం ఈ వాటి రాజకీయాలలో ఈ పార్టీ పరిపాలనా వ్యవస్థ, రాష్ట్రపతి పరిపాలన బదులు ఇది నిజంగా చెప్పాలంటే పార్టీ పరిపాలన వ్యవస్థలో ఈ పార్టీలను బదనాం చేయటం అనేది సర్వసహజం.
Okay,
కాకపోతే ఒక ప్రజాప్రతినిధి అయ్యుండి అకౌంట్ ఫర్ చేయలేని విధంగా 400 కోట్ల రూపాయలు కలిగి ఉండటం అనేది ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితిని సూచిస్తున్నది. ఆయనే కాదు, ఇవాళ ప్రజాసేవ సేవ సేవ అంటున్నారు. ఈ సేవ ఎంత అంటే విదేశాలు ఉద్యోగాలు మానేసుకొని వచ్చి సేవ చేస్తున్నారు. ఈ సేవ చేసి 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 ముసలోళ్ళు ధరించి కొడుకుల్ని బిడ్డల్ని మనవల్ని మనవరాళ్ళని కూడా సేవలో పెడుతున్నారు. ఈ సేవ అంత తీయగా ఉందే? ఎందుకుంది మీకు తెలుసుగా. సేవ అంటే అర్థం కావాల్సినంత enjoyment, high profile game, gamble అంతా ఉంది.
profile life.
నిజంగా సేవ అంటేనేమో ఇలా ఉంది, తయారైపోయింది. ఇదేంటంటే ఈ దేశ ప్రజల దురదృష్టం. ఒక్కొక్కరికి 60-70 ఏళ్ల వయసు వచ్చి తెల్ల బట్టలు వేసుకొని వేదికల మీద అబద్ధాలు చెప్పాలి, మోసం చేయాలంటే it's a షేమ్ను. ఈ వయసు వచ్చాక నేను లబ్ధి కోసం అబద్ధం ఆడాల్సి వస్తే నా జీవితమే వేస్ట్.